అదొక చిన్న గ్రామం. ముప్పై కుటుంబాలే కాపురం ఉంటాయి. పొలాలే జీవనాధారంగా, వానే వారి పాలిట దైవం. కాని ఈసారి వానదేవుడు చుట్టంలా చూసెళ్లిపోవటానికి కాకుండా కూతురి కాపురం చూడటానికి వచ్చిన అత్తలా ఆగకుండా నాలుగు వారాలు పడింది. చెరువులు పొంగి పొర్లిపోయాయి. పొలాల్లో నాటిన పంటలు బుగ్గిపాలయ్యాయి. తిండి దొరకక ఊళ్ళో బాధలు మొదలయ్యాయి. ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్న దేవాగ్రద్ద తన ఇంట్లో ఉన్న ధాన్యం బస్తాలను చూసుకుంది.
నాలుగు వారాలుగా వర్షం మాతో ఉందని సంతోషపడాలో, వరదతో ఊరిని ముంచేసి పంటలను నాశనం చేసి ఆకలిని మిగిల్చిందని బాధపడాలో అర్థం కావడం లేదు. నా దగ్గరున్న ఈ ధాన్యం బస్తాలను అందరికీ పంచుతాను. కొంతలోనైనా ఆకలి బాధ తీరుతుంది.
ధాన్యం బస్తాని తీసుకుని రాజుకాకి కుటుంబం దగ్గరికి వచ్చాడు. ఆకలితో పిల్లలు బంటి, పింకీ పిచ్చుకలు ఏడుస్తూ ఉంటే రాజుకాకి భార్య రాణి పిచ్చుక ఓదార్చే ప్రయత్నం చేస్తున్నాయి. ఇంటికొచ్చిన దేవాగ్రద్దను చూసి ఆ పిల్లలు అతని దగ్గరికొచ్చారు.
ఏడవకండి పిల్లలు, నేను ధాన్యం తీసుకొచ్చాను. మీ అమ్మ వంట చేస్తుంది, కొంచెం ఓర్చుకోండి.
ధాన్యం తీసుకొచ్చి పుణ్యం మూట కట్టుకోవాలనుకుంటున్నారు. బావుంది పెద్దాయన, కానీ ఏం పెట్టి వంట చేయాలి? వరదలో ఊరంతా తడిసి మునిగిపోయింది. ఎండిన కట్టె దొరకడమే గగనమైంది.
ఊరుకోవే రాణి, ఇంతలా వర్షం పడుతుందని బాబుగారికి మాత్రం ఏం తెలుసు? అయినా అతివృష్టి బాధ వచ్చిందని బాబుగారు సహాయం చేయకుండా ఆగిపోలేదు కదా. చేతనైన సహాయం చేస్తున్నారు. తన బాధను తనలో దాచుకుంటే అది తనని దహించేస్తుంది రాజు. బాధను చెప్పని, మీరందరూ నా బిడ్డలే, నేను కాపాడుకోవాల్సిన ప్రాణాలే కదా.
కాదని మేము అనడం లేదుగా బాబుగారు. ధాన్యం తెచ్చారు, గంజి కాసి కొంచెం ఉప్పేసుకుని తాగినా బావుంటుంది. కానీ ఎలా వంట చేయాలి?
ధాన్యంతో పాటు నా దగ్గరున్న గ్యాస్ పొయ్యిని కూడా తీసుకోవాలని నాకు తెలుసు రాణి. కాకపోతే నాకున్నవి రెండు చేతులే కదా, అందుకే ముందు ధాన్యాన్ని పట్టుకొచ్చాను. రాజు నాతో పంపు, నేను గ్యాస్ పొయ్యి ఇచ్చి పంపిస్తాను.
తీసుకెళ్ళండి బాబు. దేవాగ్రద్దతో కలిసి రాజుకాకి గ్యాస్ దగ్గరికి వచ్చాడు.
మీ దగ్గర అన్నం వండటం అయ్యాక వసీపావురంతో ఎవరికి కావాలంటే వాళ్ళకివ్వు. నేను అందరికీ ధాన్యం ఇచ్చేస్తాను. ఇంత గంజి చేసుకునైనా తాగుతారుగా. అలాగే బాబుగారు.
రాజుకాకి గ్యాస్ తీసుకుని ఇంటికొచ్చాడు. రాణి పిచ్చుక వంట చేస్తూ ఉంటుంది. దేవాగ్రద్ద తన దగ్గరున్న ధాన్యాన్ని అన్ని కుటుంబాలకు పంపించేశాడు. రాజుకాకి వండుకోవడం పూర్తవగానే గ్యాస్ని వసీపావురం కుటుంబానికి ఇచ్చాడు. వాళ్లు కూడా వండుకుని మీనాచిలుక కుటుంబానికి ఇచ్చారు. అలా రోజులు గడుస్తున్నాయి. ఒక రోజున అందరూ కలిసి ఆ ఊరికి పెద్ద దిక్కుగా ఉన్న దేవాగ్రద్ద వద్దకు వచ్చారు. జాలిగా ఆ దేవాగ్రద్ద వాళ్లను చూశాడు.
మీరంతా నా దగ్గరికి ఎందుకొచ్చారో నాకు తెలుసు. కానీ నేను కూడా ఎలాంటి సహాయం చేయలేని పరిస్థితిలో ఉన్నాను. మీ ఆకలిని ఎలా తీర్చాలో కూడా నాకు అర్థం కావడం లేదు. పెద్దవారు, ఆకలి బాధలు తెలిసినవారు, తమరే అలా మాట్లాడితే ఎలా బాబుగారు? మన ఊరిలో అతివృష్టి ఏర్పడినప్పటి నుంచి కరుణ, జాలి, దయ చూపిస్తూనే ఉన్నాను కదా రాజు. చేతనైన సహాయం కూడా చేస్తూనే ఉన్నాను. ఇంకా చేయటానికి సిద్ధంగా ఉన్నాను. కానీ చేసే మార్గమే కనిపించటం లేదు. మీ ఆకలిని ఎలా తీర్చాలో బోధపడటం లేదు.
వర్షం తగ్గి వారం రోజులైనా మన గ్రామాన్ని ముంచిన వరద మాత్రం ఇంకా పూర్తిగా వెళ్లలేదు. ఆకలి బాధ నుంచి ఊరు కూడా తేరుకోలేదు అంది వసీపావురం.
ఇదంతా నాకు తెలియదని చెప్తున్నావా వసి? నేను కడుపు మార్చుకుని ఎప్పటికప్పుడు ఊరంతా తిరుగుతూ పరిస్థితిని అంచనా వేస్తున్నాను, అర్థం చేసుకుంటున్నాను, తీసుకోవాల్సిన నిర్ణయాలను తీసుకుంటున్నాను.
ఊరి పక్కన ఉన్న కొండ మీద నుంచి వచ్చే వరద వల్ల మన గ్రామానికి ముప్పుందని రాజుబావ చెప్పినప్పుడు నువ్వు ఆలోచించి ఉంటే ఈరోజు మన ఊరికింత కష్టం వచ్చేది కాదు. అందరం ఆకలితో అల్లాడిపోయేవాళ్లం కాదు. నేను కూడా మీకు ఎన్నోసార్లు చెప్పాను, కొండ మీద పడిన వర్షపు నీరు మన ఊరి వైపు రాకుండా తగిన విధంగా కాలువ తవ్వితే బావుంటుందని. కానీ మీరు వినిపించుకున్నారా?
మీనా, ఎవరు చెప్పింది ఎవరు వినలేదో బాగా ఆలోచించుకోండి.
తప్పు మాదే పెద్దయినా. రాజుకాకి మీనా చిలుక చెప్పిన తర్వాత తమరు కూడా బాగా ఆలోచించి కాలువ తవ్వుదామని, కూలీ డబ్బులు కూడా ఇస్తామని చెప్పారు. కానీ మేమే రాలేదు అంది స్మైలీ కొంగ.
అందుకే ఇప్పుడు అందరం ఆకలితో బాధపడుతున్నాం. ఇంటి దగ్గర పిల్లలు ఆకలితో అల్లాడుతున్నారు బాబు. మనం అంటే పెద్దవాళ్లం కాబట్టి ఏదోలా ఓర్చుకుంటున్నాం. మరి పిల్లల పరిస్థితి ఏంటి? బయటికి తీసుకొచ్చి వరద పరిస్థితిని, మన దుస్థితిని అర్థమయ్యేలా చెప్పడమే వసి.
అందరూ ముఖాలు మార్చుకున్నారు.
నీళ్లని బాగా వేడి చేసి తాగించండి. అడవి మొత్తం తిరుగుతూ ఉంటారు. ఎక్కడో ఒక చోట తినడానికి ఏదో ఒకటి దొరుకుతుంది. ఇంతకు మించి మనం చేసేది కూడా ఏం లేదు. తమరు చెప్పినట్టే చేస్తాం పెద్దాయనా.
అలా అందరూ మాట్లాడుకుంటూ ఉంటే వరదలో సిరి అనే పిచ్చుక కొట్టుకుపోతూ, ఎవరైనా ఉన్నారా, నన్ను కాపాడండి, వరదలో కొట్టుకుపోతున్నాను అని అరుస్తూ ఉంటుంది.
ఎవరో ఆపదలో ఉన్నట్టున్నారు, పదండి చూద్దాం.
తలో దిక్కున వెళ్లి వెతుకుతూ ఉంటారు. వరదలో కొట్టుకుపోతున్న సిరి పిచ్చుకని దేవాగ్రద్ద చూశాడు. కాపాడి తన ఇంటికి తీసుకొచ్చాడు. అందరూ వచ్చారు. సిరి పిచ్చుక ముద్దుగా భలే అందంగా ఉంది. సిరి పిచ్చుక చలి పెడుతుందని దుప్పటి కప్పుకుంది. అందరూ తన వివరాలు అడిగారు. తనొక అనాథ అని తెలిసింది. దేవాగ్రద్ద ఇంట్లోనే ఉంటుంది. అందరూ ఆహారం కోసం వరదలో మునిగిపోయిన ఊరిలో వెతుకుతూ ఉంటారు. తినడానికి ఏమీ దొరకవు. అందరూ దేవాగ్రద్ద దగ్గరికి వచ్చారు. వానలో పొలం నాశనమైంది. గింజ దొరకని రోజులు మొదలయ్యాయి.
దయతో మీరిచ్చిన ధాన్యం కూడా అయిపోయింది. వయసులో ఉన్న నువ్వే అలా అంటే వయసులో పెద్దవాడిని నేనంతలా బాధపడాలి రాజు?
ఎవ్వరూ ఏం మాట్లాడలేదు. అందరూ వెళ్ళిపోయారు. మరో రెండు రోజులు గడిచాయి. ఆకలి బాధలు మరింత ఎక్కువయ్యాయి. దేవాగ్రద్దకి సిరిపిచ్చుక చాలా దగ్గరైంది. చకచకా మాట్లాడుతూ కబుర్లు చెప్పేది.
ఊళ్ళో ఎంత వెతికినా తినడానికి ఏం దొరకడం లేదు. ఆకలితో పిల్లలు అల్లాడిపోతూ ఉంటారు. ఆకలితో చనిపోయే బాధ అంతా ఇంతా కాదు. అలాంటి బాధను ఎవరూ అనుభవించకూడదు. ఏదోలా ఆహారం పెట్టాలి. ఏం పెట్టాలి? ఎలా పెట్టాలి?
నన్ను చంపి కాల్చిపెట్టు. నేనెలాగూ అనాథనేగా. నా గురించి వచ్చేవాళ్ళు కానీ ఏడ్చేవాళ్ళు కానీ ఎవ్వరూ లేరు. నన్ను చంపు పెద్దాయనా.
కాపాడిన ఈ చేతులతో నిన్ను చంపడం నా వల్ల కాదు సిరి.
తప్పదు పెద్దాయనా, నన్ను చంపు.
ఇక తప్పదని సిరి పిచ్చుకని దేవాగ్రద్ద చంపి గ్యాస్ పొయ్యి మీద కాలుస్తాడు. అందర్నీ పిలుస్తాడు. అందరూ దేవాగ్రద్ద ఇంటికి వచ్చారు. ఘుమఘుమల వాసన వస్తోంది, ఏం చేశావేంటి
అని అడిగింది రాజుకాకి.
తినబోతు రుచులెందుకు కాకి?
అందరికీ తలా ఒక ముక్క వేసింది. అందరూ సంతోషంగా తిన్నారు. కాల్చిన ముక్కలు బాగున్నాయంటూ మెచ్చుకుంటూ ఉంటారు. దేవాగ్రద్ద మాత్రం బాధపడుతూ,
మీ అందరి ఆకలి తీరింది కదా? తీరింది బాబు, చాలా సంతోషం.
ఆకలితో చనిపోతామనే సమయంలో సరైన భోజనం కడుపు నిండా పెట్టావు. మరొక వారం రోజుల వరకు ఫుడ్ లేకున్నా ఎలాంటి ఇబ్బంది లేదు.
చాలా సంతోషం. ఇక మీ ఇళ్లకు వెళ్ళండి.
అడగడం మర్చిపోయాను పెద్దాయనా, ఇంతకీ సిరి పిచ్చుకెక్కడా? వచ్చినప్పటి నుంచి కనిపించడం లేదు.
ఇంకెక్కడి సిరిపిచ్చుక మీనా, మన ఆకలిని తీర్చడానికి తనే మనకు ఆహారమైంది.
అందరూ అయోమయంగా దేవాగ్రద్దను చూశారు.
మన ఆకలిని చూడలేక పెద్దయ్య నేనొక అనాథని అని నన్ను చేరదీశారు, రుణపడ్డాను. ఇప్పుడు మీ ఆకలి తీర్చి నా రుణాన్ని తీర్చుకుంటానని చెప్పి చనిపోయింది.
అలా చనిపోయిన సిరి పిచ్చుక శరీరాన్నే బావుందంటూ మనమందరం తిన్నది. దేవాగ్రద్ద నిజం చెప్పగానే అందరిలో బాధ, అందరి కళ్లల్లో కన్నీళ్లు.
ఎంత పనిచేశావు పెద్దాయనా! నేను పాపం చేసి మీ ఆకలిని తీర్చాను. నేను మీకు పెద్ద దిక్కుగా ఉండలేను. నన్ను వదిలిపెట్టండి. నా తప్పుకు నేను ప్రాయశ్చిత్తం చేసుకోవాలి.
దేవాగ్రద్ద ఆ ఊరిని వదిలిపెట్టి వెళ్ళిపోతాడు. ఇక అప్పటినుంచి రాజుకాకే ఆ ఊరి బాధ్యత తీసుకుని ఊరిని అందరితో కలిసి క్లీన్ చేస్తూ ఉంటాడు. ఈ కథ సాంకేతికంగా చిన్నదే అయినా ప్రతి పేదవాడి ఇంట్లో జరిగే నిశ్శబ్ద సంగ్రామం అని మనమందరం తెలుసుకోవాలి. వర్షాలు కురుస్తున్నప్పుడు వేదన ఎంతలా కురుస్తుందో, ఆకలి బాధ ఎంత దారుణంగా ఉంటుందో మనం కూడా అర్థం చేసుకోవాలి.
శశి పావురం ఒకచోట టెన్షన్గా అటూ ఇటూ తిరుగుతూ ఉంటుంది. మీనా చిలుక అది చూసి తన దగ్గరికొచ్చింది. ఏంటే శశి, నీ వాలకం చూస్తుంటే దేని గురించో టెన్షన్ పడుతున్నట్టుగా అనిపిస్తోంది. ఏం జరిగిందేంటి? అది కాదే, నేను నైట్ మూడింటికి మన బాస్కి కాల్ చేశాను. ఎంత పని చేశావే శశి! అసలే మన బాస్ వైఫ్ అనుమానం పిచ్చిది. పగలు ఫోన్ చేస్తేనే పెద్ద రాద్ధాంతం చేస్తుంది. అలాంటిది నువ్వు నైట్ చేసావు, అది కూడా మూడింటికి. ఖచ్చితంగా మేడమే చూసుంటుంది. ఇంట్లో గొడవ మొదలు పెట్టేసుంటుంది. ఎలా కవర్ చేయాలో తెలియక మన బాస్ బుక్ అయిపోయి ఉంటాడు. మేడమే చూసుంటుందని అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవే? ఇంటికెళ్ళిన తర్వాత మన బాస్తో సహా అన్నీ మేడం కంట్రోల్లోకి వెళ్ళిపోతాయిగా. అంటే ఇప్పుడు మొబైల్ కూడానా? హా శశి, ఫోన్ మేడం దగ్గరే ఉంటుంది. ఫోన్ రింగ్ ఏ టైంలో వినపడినా ఠక్కున తీసుకుని చూస్తుంది. మొబైల్ స్క్రీన్ మీద అమ్మాయి పేరు కనపడిందా ఇక అంతే సంగతులు. అప్పట్నుంచి మేడం పడుకోదు, మన బాస్ని పడుకోనివ్వదు.
అయితే ఈ లెక్కన మన బాస్ రాత్రి మూడింటి నుంచి మేడం చేతిలో నలిగిపోతూనే ఉంటాడంటావా మీనా? అనడం కాదే శశి, నుజ్జు నుజ్జులా అయిపోయి ఉంటాడు. కార్ టైర్ కింద పెట్టిన నిమ్మకాయలా, ట్రైన్ పట్టాల మీద పెట్టిన రూపాయి బిళ్ళలా, ఫ్రిజ్లో నుంచి కింద పడిన ఐస్ ముక్కలా అయిపోయి ఉంటాడు. అయినా ఆ టైంలో నువ్వెందుకు ఫోన్ చేశావే? ప్రాజెక్ట్ వర్క్ చేస్తున్నానే, స్మాల్ డౌట్ వచ్చింది, ఫోన్ చేశాను. ఆ టైంలో ప్రాజెక్ట్ వర్క్ ఏంటే? సరే స్టార్ట్ చేశావు, అప్పుడు నీకు డౌట్ వచ్చింది, నాకు చెయ్యాలి కదా, లేదంటే స్మైలీ కొంగకి చెయ్యాలి. అంతేకాని డైరెక్ట్గా బాస్కే చేసేస్తావా? పాపం, ఇప్పుడు బాస్ పరిస్థితి ఎలా ఉందో ఏమో. పద ఆఫీస్కెళ్దాం అనుకుని అక్కడి నుంచి రెండూ బయలుదేరాయి. బాస్ రాజుకాకి ఇంట్లో రాణి పిచ్చుక, రాజు, నీ ఫోన్కి రాత్రి ఎప్పుడో ఒక మిస్ కాల్ వచ్చింది. నీ ప్రాజెక్ట్ టీంలో ఎవరన్నా ఆడపిల్లలున్నారా?
ఆ ఉన్నారు రాణి, అందులో తప్పే ఉంది.
ఇప్పుడు తప్పని నేను అనలేదు కదా రాజు, తమరే తప్పు గురించి మాట్లాడుతున్నారు. ఎవరైతే తప్పుడు పనులు చేస్తారో వాళ్లకే ఈ తప్పుడు డైలాగ్ వస్తుందని మా అమ్మమ్మ చెప్పింది.
ఇప్పుడు నేను నీతో వాదించుకుంటూ ఉండలేను రాణి, అవతల నాకు ఆఫీస్కి టైం అవుతోంది.
నైట్ మిస్డ్ కాల్ ఉందని ఎవరని అడిగినందుకు నాది వాదన అంటున్నావు కదా రాజు.
మిస్ కాల్ ఉంటే ఏమైంది రాణి? ఆఫీస్ అన్న తర్వాత అమ్మాయిలుంటారు. అందులో కొంతమంది అమ్మాయిలు అందంగానూ ఉంటారు, మరికొందరు యావరేజ్గా ఉంటారు, ఇంకొందరు ఎక్స్ట్రా ఆర్డినరీగా ఉంటారు. అయితే ఇప్పుడేమైంది?
ఎందుకంతగా నీకు కోపం వస్తోంది రాజు?
ఆఫీస్కెళ్లేటప్పుడు నీ అనుమానాన్ని ప్రదర్శిస్తుంటే కోపం రాకుండా కమ్మని జోలపాటలా ఉంటుందా రాణి?
ఇలా చూడు రాజు, నువ్వు నాకే సొంతం. నీ ఊపిరి నేనే కావాలి, నీ ప్రాణం నేనే కావాలి, నీలో అణువణువు నేనే ఉండాలి.
ఇప్పుడు కాదని ఎవరన్నారు రాణి? నేను తాళి కట్టింది నీకు, పెళ్లి చేసుకుంది నిన్ను. నువ్వే నా భార్యవి కాబట్టి నా జీవితం నువ్వే, నా జీతమూ నీదే. లేనిపోని అనుమానం పెట్టుకోకుండా నవ్వుతూ నన్ను ఆఫీస్కి పంపించురాణి.
నవ్వుతూ నిన్ను ఆఫీస్కి పంపించడానికే కదా రాజు పొద్దున్నే లేచి నీకిష్టమైన వాటిని అన్నిటినీ చేసి మరీ బాక్స్ కట్టింది.
మరైతే నేను ఆఫీస్కెళ్ళనా?
చక్కని ఇంటిని, అందమైన నన్ను వదిలి ఆఫీస్కెళ్లాలని అంత తొందరగా ఉందా రాజు?
అబ్బా, అది కాదు రాణి, క్లయింట్స్ వస్తుంటారు, మీటింగ్లుంటాయి కదా.
ఇంకా నా ప్రశ్నకి సమాధానం రాలేదు రాజు.
శశి ఫోన్ చేసింది అంటే వర్క్లో ఏదో డౌట్ వచ్చుంటుంది రాణి. కొత్తగా వచ్చిన ప్రాజెక్ట్ కోసమే చేసింది. నువ్విలా నా మీద అనుమానం పడటం నాకేం నచ్చలేదు రాణి.
నా అనుమానం నీ మీద కాదు రాజు, అమ్మాయిల మీద.
ఏ అమ్మాయి ఎంత ట్రై చేసినా నువ్వు నా గుండెల్లో ఉన్నప్పుడు నేనెలా పడిపోతాను చెప్పు రాణి.
నాకు పడలేదా ఏంటి? అలాగే పడతావని నా అనుమానం రాజు.
చచ్చ, అలా ఎప్పుడూ ఆలోచించకు. ఇంటికి రాగానే నేను నా ఆఫీస్ ఫైల్స్, ల్యాప్టాప్తో అన్నీ నీ కంట్రోల్లోకి వస్తున్నాం కదా.
అదంతా పక్కన పెట్టండి, రాత్రి మూడింటికి కాల్ ఎందుకు వస్తుంది చెప్పండి.
చెప్పాను కదా రాణి, ప్రాజెక్ట్ వర్క్ గురించే తప్ప మరొక విషయం గురించి కాదు అని. ఇక వెళ్తాను.
ఆ శశి ఇంటికైనా? రాజుకాకి మౌనంగా ఉంటుంది. బర్డ్స్ సాఫ్ట్వేర్ సొల్యూషన్స్ కంపెనీలో శశి పావురం, మీనాచిలుక, స్మైలీ కొంగ ల్యాప్టాప్లు దగ్గర పెట్టుకుని మాట్లాడుకుంటూ ఉంటాయి. అలా సమయం గడుస్తూ ఉంటుంది. రాణి పిచ్చుక భర్త రాజుకాకిని చూస్తూ, చెప్పండి, ఆ శశి ఇంటికే వెళ్తున్నారా?
శశి ఇంటికి నేనెందుకు వెళ్తాను రాణి, ఆఫీస్కి వెళ్తాను కానీ.
అప్పుడు నువ్వెలా చెప్పాలి రాజు?
సరే రాణి, నేను ఆఫీస్కి వెళ్ళొస్తాను, సరేనా?
వెళ్ళిరండి. రాజుకాకి ఇంటి నుంచి ఆఫీస్కి బయలుదేరింది. అలా రోజులు గడుస్తూ ఉంటాయి. ఇంటికొచ్చిన భర్త రాజుకాకి మీద భార్య రాణి పిచ్చుక అనుమానం పడుతూ గొడవ పెట్టుకుంటూ ఉంటుంది. రాజుకాకి ఎంతలా విసుగొచ్చినా ఏం మాట్లాడకుండా ఎంతో ఓపికతో సమాధానం చెబుతూ ఉండేది. ఒకరోజు రాజుకాకి వర్క్ టూర్ కోసం బెంగళూరుకి వెళ్లాల్సొచ్చింది. మూడు రోజులు ఉండాల్సొచ్చింది. అదే విషయాన్ని రాణి పిచ్చుకకు చెప్పింది. నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్తావా?
ఇది పని విషయం రాణి, నన్ను నమ్ము. రోజూ ఫోన్ చేస్తాను, వీడియో కాల్లో మాట్లాడతాను. నువ్వెప్పుడు మెసేజ్ చేసినా రిప్లై ఇస్తాను.
అతి కష్టం మీద రాణి పిచ్చుక ఒప్పుకుంది. రాజుకాకి సంతోషంగా లగేజ్ తీసుకుని వెళ్ళిపోయింది. ఆ రోజు రాత్రి రాజుకాకి వీడియో కాల్ చేసి మాట్లాడింది.
ఇక్కడంతా సవ్యంగా ఉంది రాణి. రేపు ప్రెజెంటేషన్ ఉంది. నువ్వు ఎలా ఉన్నావు?
బాగున్నా. ఇంట్లో అన్నీ నాన్నగారే చూసుకుంటున్నారుగా. కాని నీ రూమ్ ఎట్లా ఉంది ఒకసారి చూపించు. రాజుకాకి తన రూమ్ మొత్తం చూపించింది. అయినా రాణి పిచ్చుక మనస్సుకంతా శాంతిగా మాత్రం లేదు. అయిష్టంగానే ఫోన్ పెట్టేసింది.
అమ్మయ్యా, ప్రశాంతంగా ఉండొచ్చు ఒక మూడు రోజులు
అనుకుని పడుకుంది. కాని ఇంట్లో ఉన్న రాణి పిచ్చుక అనుమానంతో హోటల్లో ఆ రూంలో ఆయన ఒక్కడే ఉన్నాడా లేదా అనేది తెలుసుకోవాలనుకుంది. ఫోన్లో రాజు చెప్పిన అడ్రస్ను గూగుల్లో చూసింది. హోటల్ రిసెప్షన్ నంబర్ కనుక్కుని కాల్ చేసింది. రిసెప్షనిస్టుగా పనిచేస్తున్న లక్కీ పిచ్చుక మాట్లాడుతుంది. Hi, room number three nought టూలో ఉండే రాజు అనే అతనున్నాడని చెప్పారు. నేను తన భార్యను మాట్లాడుతున్నాను. అతను ఒక్కడే ఉన్నాడా? ఎస్, అవును మేడం, ఆయన ఒక్కరే ఉన్నారు, ఇంకెవరూ లేరు అని చెప్పగానే రాణి పిచ్చుక ఫోన్ పెట్టేసింది. అయినా తన అనుమానం తీరలేదు. తన మనసంతా గందరగోళంగా ఉంది. రాజుకి ఫోన్ చేసింది. రాజు నవ్వుతూ మాట్లాడాడు. రాణి పిచ్చుక అయిష్టంగానే పడుకుంది. మూడో రోజున రాజుకాకి ఇంటికొచ్చింది. వెంటనే రాజు లగేజ్ బ్యాగ్ని చెక్ చేసింది. పర్ఫ్యూమ్ కనిపించింది. ఎవరికోసం రాజు ఈ పర్ఫ్యూమ్ కొన్నావు? చాలా బావుంది.
ఇంకెవరికోసం కొంటాను రాణి, నేనేమి కొన్నా నీకోసమే కదా.
నాకోసమా? నిజంగా నాకోసమే కొన్నారా?
నువ్వెప్పుడూ అది ఇష్టపడతావు కదా అని కొన్నాను. ఇది నన్ను సంతోషపెట్టాలని చేస్తున్న ప్రయత్నం రాణి.
అయినా సరే రాణికి నమ్మకాన్ని కలిగించలేకపోయింది రాజు. రాణి పిచ్చుక ఫోన్ చెక్ చేయడం మొదలుపెట్టింది. వాట్సాప్, కాల్ హిస్టరీ, ఈమెయిల్ ఇలా ఏదీ వదలకుండా అన్నిటినీ చెక్ చేస్తోంది. కాని తన అనుమానం మాత్రం నిజం కాలేదు. ఫోన్ను పక్కన పెట్టింది. లగేజ్ బ్యాగ్లో నుంచి దువ్వెన తీసి చూసింది. పొడవాటి వెంట్రుక ఒక్కటి కూడా లేదు. వెంటనే ఆ దువ్వెన్ని పక్కన పెట్టేసింది. అప్పుడు ల్యాప్టాప్ గుర్తుకొచ్చింది. అందులో చెక్ చేస్తుండగా ప్రియా అనే పేరుతో ఓ ఫోల్డర్ కనిపించింది. నా అనుమానం నిజమైంది. ఇందులో ఇద్దరు కలిసి దిగిన ఫోటోలుంటాయి అనుకుని వెంటనే ఫోల్డర్ ఓపెన్ చేసింది. ప్రియా పిచ్చుక ఫోటోలున్నాయి. రాణి పిచ్చుకకు కోపం వచ్చింది.
ఇదేంటి రాజు, నన్ను మోసం చేస్తున్నావా?
రాణి, ఇది నా స్కూల్ ఫ్రెండ్, పేరు ప్రియా. తనకి గత ఏడాది క్యాన్సర్ అని తెలిసి మా క్లాస్ వాళ్లంతా ఫోటోలు, జ్ఞాపకాలు షేర్ చేసుకుని ఒక ఆల్బమ్ తయారు చేశాం. అందుకే ఈ ఫోల్డర్ ఉంది. ఇప్పుడు తను లేదు.
రాణి పిచ్చుక ముఖం నీరసంగా మారింది. కన్నీళ్లు కారుతున్నాయి. నన్ను మన్నించు రాజు. నా అనుమానం వల్ల నిన్ను చాలా బాధపెట్టాను. ఎక్కడికెళ్ళినా ప్రశాంతత లేకుండా చేశాను.
నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, కాని ప్రేమలో నమ్మకం లేకపోతే అదే విషం అవుతుంది రాణి. నన్ను నువ్వు నమ్మాలి. ఏదైనా అనుమానం వస్తే నన్ను నేరుగా అడుగు. మనమిద్దరం కలిసి బ్రతకాలి, జీవితంలో ఎదగాలి.
రాణి పిచ్చుక మౌనంగా తలదించుకుంది. ఈసారి మౌనంగా తన తప్పుని అంగీకరించింది. అది చూసి రాజుకాకి సంతోషపడింది. ప్రేమలో అనుమానం సహజం. కాని అది హద్దు దాటితే మానసికంగా ఇద్దర్నీ గాయపరుస్తుంది. నమ్మకం, స్పష్టత అనే రెండు స్తంభాలపైనే ఒక బలమైన సంబంధం నిలబడుతుంది అని రాణి పిచ్చుక అర్థం చేసుకుంది.